ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 39వ అధ్యాయం. చార్వాక హేతువాదాలు. సమాజం యొక్క ఆధ్యాత్మిక అభ్యుదయానికి ఆధ్యాత్మికతతో పాటు హేతు, నాస్తిక, చార్వాకవాదాలు కూడా అవసరమే. మన దేశంలో అనాదిగా ఈ రెండు వాదాలకు ఆదరణ లభిస్తూనే ఉంది. దశరథుడు చేసిన అశ్వమేధ యాగంలో కర్మాంతరే తదా విప్ర హేతువాదాన్ బహూనపి ప్రాహుశ్చ వాగ్మినో ధీరా పరస్పర జిగీషయా. మధ్య మధ్య యాగ విరామ సమయంలో పండితులైన విప్రులు ఒకరినొకరు ఓడించాలనే పట్టుదలతో హేతువాదాలు చేశారని వాల్మీకి రాశాడు. ఆ రోజుల్లో పండితులు విరామ సమయంలో వినోదార్థం చేసుకునే చదరంగం ఆటల్లాగా, క్రాస్వర్డ్ పజిల్స్ లాగా మెదడుకు మేతగా పనికొచ్చేవి ఈ యుక్తివాదాలు. పూర్వం బృహస్పతి బోధించాడని కాదు, చార్వాకుడనేవాడే బోధించాడని చెప్పబడే ఈ బుద్ధివాదానికి సమగ్రమైన ప్రామాణిక గ్రంథం ప్రస్తుతం లభ్యం కావడం లేదు. ఇతర దర్శనాలలో చార్వాకాన్ని ఖండించడం కోసం చేసిన ప్రస్తావనల రూపంలోనే ఇది మనకు దర్శనమిస్తుంది. ఈ బుద్ధివాదం పశుచ్చేన్నిహత స్వర్గం జ్యోతిష్టోమే గమిష్యతి స్వపితా యజమానేన తత్ర కస్మాన్న హింస్యతే అంటే జ్యోతిష్టోమాది యాగాలతో చంపబడ్డ పశువు స్వర్గానికి పోతుందని కదా మీరనేది. అయితే యజమాని తన తండ్రినే యాగపశువుగా బలిచ్చి నేరుగా స్వర్గానికి పంపవచ్చునే, అట్లా ఎందుకు చేయకూడదు వంటి యుక్తివాదాలతో యావజ్జీవం సుఖం జీవేత్ రుణం కృత్వా ఘృతం పిబేత్ భస్మభూతస్య దేహస్య పునరాగమనం కుతః. బ్రతికినన్నాళ్ళు సుఖంగా బతకాలి, అప్పు చేసైనా నేతి భోజనాలు చేయాలి. ఇవన్నీ దేహమున్నంత వరకే కదా, అది కాస్త బూడిదైనాక మళ్ళీ రావడం ఎక్కడా అంటూ కమ్మని బోధనలతో మనసును మభ్యపెట్టి ఇంద్రియలోలత్వానికి, విశృంఖల జీవనానికి ప్రజలను ప్రలోభపెడుతుంది. చార్వాకం అనే పదానికి అర్థం మధురమైన మాట అని. ఈ చార్వాకపు తర్క కుతర్క జల్ప కల్ప వికల్పాలకు చెక్కు చెదరక నిలవడంలోనే సాధకుని బుద్ధిస్థైర్యం, వివేకం వెల్లడవుతుంది. అందుకే సాధకుడికి స్వాధ్యాయంతో పాటు దర్శనాల అధ్యయనం కూడా విధించారు. ఈ దర్శనాలలో తర్కం, చార్వాకం కూడా ఉన్నాయి. ఈ దర్శనాలు వాస్తవాన్ని వివిధ కోణాల నుండి మనచే దర్శనం చేయించి పరిపూర్ణ సత్యాన్ని మన హృదయంలో ప్రతిష్ఠిస్తాయి.
మన శరీర తత్వానికి సరిపడని పదార్థాన్ని ఏదైనా తింటే ఆరోగ్యం పాడవుతుంది. మామూలు వైద్యుడు ఈ పడని పదార్థాన్ని తినొద్దని పథ్యం పెడుతూ వైద్యం చేసి అనారోగ్యాన్ని తాత్కాలికంగా పోగొడతాడు. కానీ నిజమైన వైద్యుడు అంతటితో తృప్తిపడడు. ఏ పదార్థాన్ని తింటే అనారోగ్యం కలిగిందో ఆ పదార్థాన్ని తిన్నా చెడని దేహ స్వస్థతను కలిగింపచూస్తాడు. అలాగే హేతు నాస్తిక వాదాలకు బలహీనుల బుద్ధిస్థైర్యం బలయ్యే మాట నిజం. కానీ నిశితమైన విశ్లేషణ, వివేకం, సత్య జిజ్ఞాసలనే వైద్యంతో ఈ యుక్తివాదాల వెలితిని గ్రహిస్తే సాధకుని ఆధ్యాత్మిక ఆరోగ్యం చెక్కు చెదరదు. ఈ యుక్తివాదాల అంటువ్యాధి మనసుకు సోకకముందే నిరోధించడం కోసం విద్యాభ్యాసంలోనే దర్శన శాస్త్రాధ్యయనాన్ని విధించారు వ్యాక్సినేషన్లలాగా. ధర్మనిరతితో రాజ్యభోగాలను త్యజించి వనవాసానికి బయలుదేరిన శ్రీరామునితో చార్వాక యుక్తివాదాన్ని చేస్తాడు జాబాలి మహర్షి. కానీ ఆ మహర్షి పరీక్షలకు చెదరక తన ధర్మనిరతిని నిరూపించుకుంటాడు రాముడు. వివేకవంతులకు మంచి విజ్ఞాన వినోదాలను అందివ్వగల ఈ హేతువాదం ఈనాడు సరైన ఆధ్యాత్మిక అవగాహనను అందించేవారు, అందుకునేవారు లేక 1000 వెర్రితలలు వేసి ఆస్తికుల గుండెలపై విలయతాండవం చేస్తున్నది. తమ హింసావాదానికి, విప్లవ లక్ష్యాలకు అడ్డుగా ఉన్న ఆధ్యాత్మికపు కంచుకోటను భేదించడానికి ఈ చార్వాక భౌతికవాదాలు కొన్ని వామపక్ష రాజకీయవాదులకు ఆయుధాలుగా ఉపయోగపడుతున్నాయి. ఈనాడు సమాజంలో అసలైన ఆధ్యాత్మిక విలువల బోధన, సాధన ఆవగింజైనట్లే ఈ చార్వాక హేతువాదాల్లోని పస నేతి బీరకాయలో నెయ్యి అయింది. ఈ హేతువాదుల సవాళ్లకు సమాధానం చెప్పలేక లోలోన సతమతమవుతూ పైకి మాత్రం మేకపోతు గాంభీర్యంతో అస్థి నాస్తి విచికిత్స మనకొద్దు, కళ్ళు మూసుకొని భగవద్భజన చేసుకుంటే చాలు అని ఉద్బోధిస్తున్నారు చాలామంది మన గురుస్వాములు. ఈ తాత్విక పలాయనవాదం వల్ల వారు వారి సంస్థలు తాత్కాలికంగా తప్పుకున్నా జనబాహుళ్యం మీద, ముఖ్యంగా యువతరంపై ఈ యుక్తివాదాల ప్రభావం తప్పడం లేదు. అయితే వీరి పుణ్యమా అని ఆధ్యాత్మికత పేరుతో సాగుతున్న దొంగ స్వామీజీల దోపిడీ కొంతవరకు దమించబడిందనే చెప్పాలి. బూజు పట్టిన భౌతికవాదాన్ని, యుక్తివాదంలోని బండారాన్ని ఆధునిక సైన్సు విజ్ఞానంతో, తార్కిక విశ్లేషణతో ఎదుర్కొంటున్న బహు కొద్ది మందికి ఈ హేతువాదులతో, వీరిని వెనుక నుండి నడిపిస్తున్న రాజకీయ పక్షాలతో విరోధం తప్పడం లేదు. సిద్ధాంతపరంగా సత్యాన్ని ఎదుర్కోలేక యుక్తివాదాలతో, నీచమైన వ్యక్తి దూషణలతో, రంజైన బూతు వ్యాఖ్యానాలతో, మ్యాజిక్ ప్రదర్శనలతో అసలు సమస్యల నుండి ప్రజలను పక్కదారి మళ్లించి బ్రెయిన్ వాష్ చేస్తున్న ఈ చార్వాక హేతువాదుల చార్వాక హేతువాదాల అంటురోగాన్ని విఘ్నులు త్వరగా గుర్తించి దాని నిర్మూలనకు నడుం బిగించాలి. 39వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.